Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టినాం. ఆ టైటిల్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఆయన కూతుర్లు వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురు కూడా కాపులు కాదా? మరి ఆ రోజు వాళ్ళది కాపు సామాజిక వర్గం కాదా? ఆ రోజు లేవని నోళ్ళు ఈ రోజు ఎందుకు లేస్తున్నాయని చెప్పేసి ఒక టైటిల్ పెడతాం జరిగింది. గత కొన్ని రోజులుగా ఒక వన్ వీక్ నుంచి కూడా రాష్ట్రంలో విపరీతమైన వాతావరణం ఏర్పడింది ఒక ఇష్యూకి సంబంధించి. అది కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లా, గతంలో కందుకూరులో కందుకూరు, అది కూడా ఇప్పుడు నెల్లూరు జిల్లాలో కిందకు వస్తుంది. కందుకూరు దగ్గరలో ఉన్న దార్కానిపాడు, అది గుడ్లూరు మండలం దార్కానిపాడులో జరిగిన ఒక హత్య ఏదైతే ఉందో, అలా తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు హత్య, అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. సంచలనం సృష్టించడం వరకు ఓకే, బట్ ఆ తర్వాత జరిగిన పరిణామాలు అన్నీ కూడా అటు జనసేన టీడీపీ మధ్య కూడా కొన్ని అనేక సందేహాలను, అనేక అనుమానాలను కూడా రేకెత్తించే విధంగా కొంత వాతావరణాన్ని అయితే క్రియేట్ చేయబడింది, క్రియేట్ చేయబడ్డాయి నిజంగానే. ఎందుకంటే ఇక్కడ మనం చూసినట్లయితే స్థానికంగా వాళ్ళకి ఏదైతే చంపిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో హరిచంద్ర ప్రసాద్ కానీ, దార్కాన్పాడులో జరిగింది ఆ ఇష్యూ. అటు హరిచంద్ర ప్రసాద్ కానీ ఇటు లక్ష్మీనాయుడు కానీ వాళ్ళిద్దరు ఎప్పటి నుంచో కూడా స్నేహితులు, సన్నిహితులు కూడా. సో ఆ కుటుంబం మధ్య సన్నిహిత సంబంధాలే ఉండేవి. ఇతని బిజినెస్ వ్యవహారాలను కూడా లక్ష్మీనాయుడు చూస్తూ ఉండేవాళ్ళు. సో అదే కాదు, అలా వాళ్ళిద్దరి మధ్య ఒక చిన్న ఇష్యూ కారణంగా ఏదైతే వాళ్ళ వైఫ్ నుంచి ఫోన్ నుంచి ఆయన ఫోన్ చేయడం కానీ, సో ఆయన ఏదో వాళ్ళ వైఫ్ని ఏదో అన్నారని వీళ్ళు అడగడానికి వెళ్తే సో వాళ్ళ మీద దాష్టీకం చేశారనే ఒక విమర్శ కానీ, ఆ తర్వాత వాళ్ళు ఎదురు తిరిగారు అని చెప్పేసి ఆయన తన కారుతోనే వాళ్ళని గుద్దించిన విధానం, దురదృష్టవశాత్తు నిజంగా అలాంటి సంఘటన జరిగి ఉండకూడదు. నిజంగానే అది అధికార మదంతో చేశారని వీళ్ళు ఆరోపిస్తున్నారు, కానీ అది ఏ మదంతో చేసినా అది హండ్రెడ్ పర్సెంట్ తప్పే. దానికి తగిన ఫలితం కూడా ఈ రోజున హరిచంద్ర ప్రసాద్ కానీ ఆయన తండ్రి కానీ అరెస్ట్ కూడా కావడం జరిగింది. సో పాపం ఇప్పటికీ చూస్తే లక్ష్మీనాయుడు చనిపోయారు, అంతేకాదు వాళ్ళ పిల్లలు వాళ్ళ భార్య రోడ్డును పడిన పరిస్థితి, వాళ్ళ తల్లిదండ్రులకి ఏం చేయాలో అయోమయం సందర్భం ఉంది. ఈ మరోవైపు చూసినట్లయితే వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కూడా, ఆయన బ్రదర్స్ ఇద్దరు కూడా హాస్పిటల్ పాలై ఉన్నారు యాక్సిడెంట్లో భాగంగానే. పాపం వాళ్ళు నడులు కూడా చచ్చిపడ్డాయని చెప్తా ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ ఇష్యూ ఒక ఫ్లేరప్ అయ్యే ప్రయత్నం అయితే జరిగింది. ఈ ఇంటెన్షన్ గమనించిన ప్రభుత్వం కూడా దీని మీద ఫోకస్ పెట్టింది. అటు పవన్ కళ్యాణ్ కూడా జనసేన బృందాలని, జనసేన నేతలను కూడా అక్కడ పంపించారు. జనసేన నేతలు కూడా వాళ్ళతో మాట్లాడి ఆ ఫ్యామిలీకి అండగా ఉండే ప్రయత్నం చేశారు. ఇంకోవైపు ప్రభుత్వం వైపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు ఇనిషియేషన్ తీసుకున్నారు. అటు మంత్రి నారాయణను, ఇటు హోంమంత్రిగా ఉన్న అనితను కూడా అక్కడ పంపించారు. వాళ్ళు అసలు అక్కడ ఏం జరిగింది అని కూడా ఆ ఫ్యామిలీతో కూర్చొని మాట్లాడి ప్రభుత్వం నుంచి ఎలాంటి న్యాయం చేస్తామని కూడా వాళ్ళు డిస్కషన్ చేసి రావడం జరిగింది. అలా ప్రభుత్వం వైపు నుంచి మొత్తానికైతే చాలా సీరియస్గా అటు ప్రభుత్వం కానీ, అదేవిధంగా ఇటు టీడీపీ ప్రతినిధులు కానీ, జనసేన ప్రతినిధులు కానీ చాలా సీరియస్గా ఫోకస్ పెట్టిన పరిస్థితి ఉంది. పోలీసులు కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా తీసుకున్నారు. అటు ఎమ్మెల్యే కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు నాగేశ్వరరావు.
ఈ క్రమంలోనే వాళ్ళని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అయితే అరెస్ట్ కావడంతోనే ఆ బాధితులకు న్యాయం జరుగుతుందా అంటే పూర్తి స్థాయి న్యాయం జరగదు. ఆ మనిషిని, చనిపోయిన మనిషిని మనం తీసుకురాలేకపోవచ్చు. కానీ ఇలాంటి దారుణమైన ఇన్సిడెంట్ సభ్య సమాజంలో జరగడం అనేది ఒక సిగ్గుచేటే. బట్ ఆ పరిస్థితికి దారితీసిన పరిణామాలు ఎలా ఉన్నా సరే ఈరోజు హరిచంద్ర ప్రసాద్ అందరికీ టార్గెట్ అవుతున్న పరిస్థితి ఉంది. సో పోలీసులు కూడా పూర్తి స్థాయిలో కేసు నమోదు చేశారు. బాధిత కుటుంబం ఎప్పుడు కూడా వార్తలో నిలవ నిలవడం కూడా అది సహజమే. కానీ ఇలాంటి వికృత సంఘటన ఇంకొక ఇంకొక చోట ఎక్కడ జరగకుండా ప్రభుత్వం కూడా ఒక గట్టి వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయాలి. ఆ ఫ్యామిలీ కూడా పూర్తి స్థాయిలో న్యాయం జరగాలి. ఇదంతా ఎవరైనా సరే welcome చేయాల్సిందే, ప్రభుత్వం ఇనిషియేషన్ కూడా welcome చేయాల్సిందే. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే దీన్ని ఏ స్థాయిలో ఈ ఇష్యూని, ఈ ఇష్యూ మధ్య ఒక కులం కంపుని తీసుకురావాలో ఆ స్థాయిలో వైఎస్ఆర్సీపీ దీంట్లో పెట్రోల్ పోసే ప్రయత్నం చేసింది. నేను వైఎస్ఆర్సీపీ అని ఎందుకు అంటున్నాను అంటే ప్రత్యక్షంగా వైఎస్ఆర్సీపీ నేత జగన్మోహన్ రెడ్డో లేకపోతే ఇంకెవరో లేకపోతే ఇంకెవరో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ పరోక్షంగా Jaganmohan Reddy and team involvement ఈ ఇష్యూలో ఉంది. ఎందుకంటే ఈ ఇష్యూ జరిగిన తర్వాత వాళ్ళు గుంటూరు హాస్పిటల్లో కూడా ఉన్నారు. అక్కడ కొంతమంది వాళ్ళు కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి లోకల్గా ఉన్న కాపు సామాజిక వర్గ ప్రతినిధులు వచ్చి వాళ్ళని పరామర్శించారు. అంతవరకు ఓకే. ఆ ఫ్యామిలీకి న్యాయం జరగాలని డిమాండ్ చేశారు, దాన్ని కూడా welcome చేయాల్సిందే. ఇంకా గట్టిగా మాట్లాడితే కొంతమంది తామే ఇనిషియేట్ చేసుకొని కొంతమంది పాపం ఆ ఫ్యామిలీకి తమకు తోచినంత ఆర్థిక సాయం కూడా చేస్తూ ఉన్నారు, అది కూడా మనం welcome చేద్దాం. ప్రభుత్వం వైపు నుంచి వాళ్ళకి ఉద్యోగ భద్రత కూడా ఇచ్చున్నారు వాళ్ళ ఫ్యామిలీకి, దాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం welcome చేయాల్సిందే. అయితే ఫస్ట్ ఈ ఫ్యామిలీని కలవడానికి వెళ్ళిన దాసరి రాము కానీ, అదేవిధంగా ఏలూరు ప్రసాద్ కానీ, స్వాములు కానీ, ఏదైతే ఆమంచి స్వాములు, వీళ్ళంతా కూడా వెళ్ళి వెళ్ళిన క్రమంలో చాలా దారుణంగా ఎలిగేషన్ చేసే ప్రయత్నం చేశారు. ఆ రోజున ఇష్యూకి నిజంగా ఆయన మదవెక్కి కొట్టి చంపాడా కారుతోని, సో ఇవన్నీ మనం పక్కన పెడితే దానికి he deserves that, ఆయన జైల్లో ఉన్నారు కాబట్టి సో మనం కామెంట్ చేయొద్దు. బట్ ఆ విషయాన్ని మాత్రం ప్రభుత్వానికి, అది కూడా జనసేనకు టీడీపీకి మధ్య మకిలంచి అంటించే ప్రయత్నం జరిగింది. మొత్తం కాపు సామాజిక వర్గం మొత్తాన్ని చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర పవన్ కళ్యాణ్ తాకట్టు పెట్టారంటూ కూడా వాళ్ళు మాట్లాడారు. అంతేకాదు మొత్తం కాపు సామాజిక వర్గం అంతా కూడా ఊడిగం చేసి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేస్తే కమ్మోళ్ళు బల్స్ బల్స్ కొట్టుకుంటున్నారంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఒక కాన్ఫ్లిక్ట్, ఒక కమ్మ కాపు సామాజిక వర్గాల మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరిగింది. నిజంగా చూసిన కాపులు కొంత నిజంగా మనకి ఇంత అన్యాయం జరిగిందా అని ఉలిక్కిపడ్డ పరిస్థితి కూడా ఉంది. అంత స్థాయిలో ఆ దాసరి రాము అనే వ్యక్తి ఒక దారుణమైన కామెంట్స్ కూడా చేయడం జరిగింది. ఆయనతో పాటు చాలా మంది మాట్లాడారు, స్వాములు కానీ అదేవిధంగా ఏలూరు ప్రసాద్ లాంటి వాళ్ళు మాట్లాడినా కొంత సంయమనంతో మాట్లాడారు. ఆ తర్వాత పరామర్శించడానికి ఆమంచి కృష్ణమోహన్ లాంటి వాళ్ళు, ఈ మధ్య ఆయన పాలిటిక్స్లో యాక్టివ్గా లేరు మొన్నటి ఎన్నికల తర్వాత, అయినా ఆయన కూడా వెళ్ళడం జరిగింది. చాలా మెచ్యూర్డ్గా మాట్లాడారు ఆమంచి కృష్ణమోహన్. ప్రభుత్వాన్ని ఎక్కడ వేలెత్తి చూపలేదు, అలా అని తమ సామాజిక వర్గానికి చెందిన పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడ ఆయన వేలెత్తి చూపలేదు. బట్ ఆ ఫ్యామిలీకి అయితే మాత్రం న్యాయం జరగాల్సిందే, వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ హంతకులకైతే శిక్ష పడాల్సిందే అని చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారు. ఆయన ప్రభుత్వాన్ని కూడా చాలా సున్నితంగా మందలించే ప్రయత్నం చేశారు. ఆ వీడియో ఎవరైనా చూస్తేనే మనకు అర్థమవుతుంది. అయితే వీళ్ళు వెళ్ళిన రోజు వెళ్ళిన వాళ్ళంతా కూడా నిజంగానే కమ్మ సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం మధ్య ఏదో జరిగిపోతున్నట్టు, మొత్తం కాపు సామాజిక వర్గాన్ని కమ్మ సామాజిక వర్గం మొత్తం ఏదైతే మట్టి తీసి కప్పెడుతున్నట్టు వీళ్ళు చాలా దాన్ని ఎలాబరేట్గా ఓవర్ యాక్షన్ చేసే ప్రయత్నం చేశారు. ఇది చూసిన వాళ్ళకి ఎవరికైనా సరే గతంలో ముద్రగడ పద్మనాభం అన్న మాటలు గుర్తొస్తాయి. ముద్రగడ పద్మనాభం కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన రిజర్వేషన్ల గురించి ఆయన మాట్లాడే క్రమంలో చాలాసార్లు నా జాతి నా జాతి అని మాట్లాడేవాళ్ళు. పక్కన ఉన్న వాళ్ళకి కూడా నవ్వు వచ్చేది ఆయన అట్లా మాట్లాడుతూ ఉంటే. అదేవిధంగా ఒక సామాజిక వర్గాన్ని పట్టుకుని నా జాతి అంటూ మాట్లాడేవాళ్ళు. ముద్రగడ స్టార్టింగ్లోని ఆయన ఏదైతే ఈ ఉద్యమాన్ని తీసుకున్న క్రమంలో టీడీపీ వచ్చిన కొత్తలోనే, ఏర్పాటైన కొత్తలోనే ఆ రోజున చిరంజీవి దగ్గర నుంచి దాసనారాయణ దాకా ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా కొంతమంది టీడీపీ నేతలు కూడా సపోర్ట్ చేశారు, వంగవీటి రాధ దగ్గర నుంచి అందరూ కూడా. కానీ ఆ తర్వాత రోజుల్లో దాన్ని మోనోపలిగా మార్చారు ఆయన. మొత్తం వైఎస్ఆర్సీపీ ఫోల్డ్లో ఉన్నట్టు ఆయన ఉద్యమాన్ని నడిపించేవాళ్ళు. అటు అంబటి దగ్గర నుంచి భూమన్ దాకా ఆయనతో భేటీలు అవుతూ ఉండేవాళ్ళు. ఈ క్రమంలో వచ్చింది ఒక తుని రైలు ఇన్సిడెంట్, రత్నాచల్ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ని తగలబెట్టిన తీరు ఏదైతే ఉందో పాపం ఆయన మాటలు నమ్మినందుకు ఇప్పటికీ ఆ కేసులు ఎదుర్కొంటా ఉన్నారు చాలామంది. కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ రోజు చంద్రబాబు నాయుడు కాపు రిజర్వేషన్ల మీద తీర్మానం చేసి అసెంబ్లీలో కేంద్రానికి పంపించారు. సరే, ఆల్రెడీ అక్కడ రిజర్వేషన్ల మీద కొన్ని పరిమితులు ఉన్నాయి కాబట్టి దాన్ని మళ్ళీ తిప్పి పంపడం జరిగింది. ఇదే జగన్మోహన్ రెడ్డి తాను కాపు రిజర్వేషన్ అంశం నా చేతిలో లేదు, కేంద్రం పరిధిలో ఉంది అని చెప్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆయన పక్కనే ఉన్న ముద్రగడ పద్మనాభం కనీసం ఒక మాటతో కూడా దాన్ని ఖండించలేదు. సో ఆ ముద్రగడ పద్మనాభం అనుచరుడిగా పేరున్న దాసరి రాము వైపు నుంచి మనం అంతగా ఎక్స్పెక్ట్ చేయం, అంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయం. అదే స్థాయిలో అయినా పవన్ కళ్యాణ్ చాలా దారుణంగా మాట్లాడారు. ఈ టోటల్ ఎపిసోడ్లో చాలా సంయమనం వహించింది పవన్ కళ్యాణ్. మాట్లాడాలనుకుంటే ఇంకా గట్టిగా కూడా మాట్లాడొచ్చు, కానీ చాలా సంయమనం వహించింది, చాలా మౌనంగా ఉంది పవన్ కళ్యాణే. అంతేకాదు, ఎవరు ఎంత విడదీయాలని చూసినా, ఎవరు ఎంత మమ్మల్ని తొక్కాలని చూసినా టీడీపీతో నా బాండింగ్ని అయితే బ్రేక్ చేయలేరంటూ కూడా ఒక మెసేజ్ ఇచ్చారు ఆయన. పదిహేను ఏళ్ల పాటు నేను చంద్రబాబు నాయుడు కలిసే ఉండబోతున్నాం, మా పార్టీలు రెండు కలిసి అధికారంలో ఉండబోతున్నాయంటూ చాలా ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. పవన్ కళ్యాణ్ ఈ విషయంలో పొగడాల్సిందే. తిరుమ ఏదైతే మన త్రివిక్రమ్ ఏ ఏ ముహూర్తాన్ని ఆ డైలాగ్ రాశారో కానీ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ఏదైతే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అని చెప్తూ ఉంటాడు ఆయన అత్తారింటికి దారేది సినిమాలో. ఆ డైలాగ్ కరెక్ట్గా అన్వయించుకున్నారు పవన్ కళ్యాణ్ తన ప్రజెంట్ పొలిటికల్ లైఫ్ కూడా. గతంలో మనం చూస్తే మొన్న బాలకృష్ణ అన్ని కామెంట్స్ చేసిన అసెంబ్లీ వేదికగా ఎక్కడా పవన్ కళ్యాణ్ నోరు జారలేదు. సేమ్ ఈ ఇష్యూలో తన్ని కాపు సంఘాల పేరుతోని, కాపు సామాజిక వర్గ నేతల పేరుతోని తను ప్రవోక్ చేసే ప్రయత్నం చేసినా ఆయన టెంప్ట్ కాలేదు. అయితే దానికి ఒక సొల్యూషన్ చూపించే ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్నా చాలా దారుణంగా పవన్ కళ్యాణ్ మీద ఒక హేట్రెడ్ జరుగుతూ ఉంది. సోషల్ మీడియా వేదికగా వివిధ రకాల భాషతో, దారుణమైన మనం చెప్పుకోలేని భాషతోనే ఆయన ట్రోల్ చేస్తూ ఉన్నారు. అంతేకాదు అటు టీడీపీని కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు దారుణంగా. వ్యక్తిగతంగా కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, వాళ్ళ లేడీస్ని కూడా మళ్ళీ ఒకసారి ఇలాంటి ఇష్యూలోకి తీసుకొస్తా ఉన్నారు. అంత ఫర్మ్గా ప్రభుత్వం వైపు నుంచి యాక్షన్ ఉన్నప్పటికీ కూడా ఈరోజు ప్రభుత్వం యాక్షన్ తీసుకుందంటే అది పవన్ కళ్యాణ్ కూడా తీసుకున్నట్టే, ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి. అంత అంత స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకున్నా కూడా ఈ స్థాయిలో బురద పోసే ప్రయత్నం జరుగుతూ ఉంది. అయితే ఇదే కాపు నేతలు కావచ్చు, ఈరోజు అంత అగ్రెసివ్గా పవన్ కళ్యాణ్ని, అంత అగ్రెసివ్గా కాపు కమ్మ సామాజిక వర్గాలను టార్గెట్ చేస్తున్న ఇదే పెద్దలు ఒకటి మర్చిపోయారు, అదే నేను గుర్తు చేద్దాం అనుకుంటున్నా. గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ని చాలా దారుణంగా బూతులు తిట్టేవాళ్ళు వైఎస్ఆర్సీపీ నేతలు. ఎంత దారుణంగా తిట్టేవాళ్ళు అంటే ఆఖరికి ఆయన సినిమాలను టార్గెట్ చేశారు. ఆ రోజు చూస్తే ఆయన రిలీజ్ అవబోతున్న సినిమాలను కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆయన వ్యక్తిత్వ హననం చేశారు, ఆయన ఫ్యామిలీని టార్గెట్ చేశారు, ఆఖరికి ఆయన పిల్లల్ని కూడా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అన్ని రకాలుగా పవన్ కళ్యాణ్ ఎలా హ్యూమిలేట్ చేయారో అలా హ్యూమిలేట్ చేసేవాళ్ళు. సోషల్ మీడియా వేదికగా చాలా దారుణమైన పోస్టులు పెడతా ఉండేవాళ్ళు. ఇదంతా ఒక ఎత్తైతే సాక్షాత్తు ఆయన పెళ్ళిళ్ళని కూడా టార్గెట్ చేసేవాళ్ళు. ఆ రోజు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుడు కార్యక్రమానికి వెళ్ళేవాళ్ళు. ఆయన ఆయన స్టూడెంట్స్ ముందు కూడా బటన్ నొక్కే కార్యక్రమాలు చాలా చేశారు ప్రభుత్వం వైపు నుంచి. నిజానికి అది ప్రభుత్వ కార్యక్రమం, అక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు. ఎదుటి ఉంది డ్వాక్రా మహిళలా లేకపోతే విద్యార్థులా, తాను ఇలాంటి భాష మాట్లాడొచ్చా, ఇంత ఏహ్యమైన భాష మాట్లాడి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఏం మెసేజ్ ఇస్తున్నారని అనుకోకుండా స్టూడెంట్స్ ముందు కూడా, విద్యార్థుల ముందు, లేడీస్ ముందు కూడా అయినా పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి చాలా హేళనగా మాట్లాడేవాళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి. సో ఆయన అలా ఉన్నారు కాబట్టి యథారాజా తథా ప్రజ అన్నట్టే ఉండేవాళ్ళు వాళ్ళ పార్టీ నేతలు కూడా. ఇక ఒక మానవ మృగం రూపంలో ఉన్న ఒక ఎవరైతే మానవుడు అనే మనిషి అనే పేరున్నోడు ఎవరైతే ఉన్నారో బోరుగడ్డ అనిల్, ఈయనైతే ఒకానొక దశలో ఆయన ఆడియోలు కూడా బయటికి లీక్ అని ఇప్పటికి కూడా ఉన్నాయి చాలా బయటికి. పవన్ కళ్యాణ్ కూతురు గురించి పాపం అప్పుడు ఆ పాపకు ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు ఉండి ఉంటాయి. ఆ పాప గురించి చాలా అసహ్యకరమైన లాంగ్వేజ్తోని మాట మాట అది అది చెప్పాలన్నా ఆ టాపిక్ తీసుకోవాలన్నా నాకే ముళ్ళు గుచ్చినట్టు ఉంటుంది. సో అలా పవన్ కళ్యాణ్ పాప గురించి అదేవిధంగా అదే చాలా దారుణమైన లాంగ్వేజ్తోని ఆ బోరుగడ్డ అనిల్ కామెంట్ చేసిన విధానం, అదే బోరుగడ్డ అనిల్ మన ఇంట్లో లేడీస్ గురించి అలా కామెంట్ చేస్తే మన తల్లి గురించో మన చెల్లి గురించో మనం ఆగుతామా? సో కానీ ఆ రోజు పవన్ కళ్యాణ్ అంత దారుణంగా కామెంట్ చేస్తే మరి ఇప్పుడు లేస్తున్న నోళ్ళన్నీ కూడా ఈ వీళ్ళంతా కాపు సామాజిక వర్గం నేతలు కాదా? కేవలం ఈరోజు అన్యాయం జరిగింది తిరుమల తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు ఫ్యామిలీకేనా? ఆ రోజు పవన్ కళ్యాణ్కి అన్యాయం జరగలేదా? పవన్ కళ్యాణ్ ఫ్యామిలీకి అన్యాయం జరగలేదా? పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు అంటూ కూడా ఆయన క్యారెక్టర్ అన్యాయం చేయలేదా? పవన్ కళ్యాణ్ పిల్లల్ని కూడా రాజకీయ రొచ్చులోకి లాక్కొచ్చి కులం కంపు అంటించే ప్రయత్నం చేయలేదా? మరి కత్తి మహేష్ అనే ఒక వ్యక్తి నిత్యం నిద్రలేస్తే పవన్ కళ్యాణ్ గురించి టార్గెట్ చేసేవాడు. మరి అప్పుడు ఈ కాపు సామాజిక వర్గం అంతా పవన్ కళ్యాణ్ కోసం ఎందుకు అండగా నిలబడలేదు? మరి వంగవీటి రంగా తర్వాత పవన్ కళ్యాణ్ అంతటి నేత అని చాలామంది చెప్పుకుంటా ఉన్నారు. మరి చెప్పుకుంటా ఉన్నప్పుడు తమ కులాన్ని రిప్రజెంట్ చేసి తమ కులం ఔన్నత్యం గురించి ప్రతినిత్యం ఆయన ఏదో ఒక చోట మాట్లాడుతూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నా ఎక్కడికి వెళ్ళినా కాపులకు కూడా రాజ్యాధికారం రావాల్సిందే అని కూడా ఆయన చెప్తా ఉంటారు ముందు చూపుతోని. మరి అలాంటి పవన్ కళ్యాణ్ ఈరోజు కాపులకు ఒక గొంతుగ్గా మారినప్పుడు ఈ మరి ఈ సోకాల్డ్ పెద్దలంతా, కాపు సామాజిక పెద్దలంతా ఏమయ్యారు? ఇదే త్రిమూర్తులు అన్నారు మొన్న ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ని అంచనా వేయడంలో మేము మర్చిపోయాము అని చెప్పేసి, మేము అంచనా వేయడంలో తడబడ్డాము అని చెప్పేసి. మరి అంత గొప్ప వ్యక్తి ఎంతమంది హేళన చేస్తున్నా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో twenty one out of twenty one సీట్లు సాధించి అందరి నోళ్లు మూయించిన పవన్ కళ్యాణ్కి అంత అవమానం జరుగుతూ ఉంటే వీళ్ళంతా ఏం చేశారు?
మొన్నటి మొన్న చిరంజీవిని తిడతా ఉంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళంతా? మరి వాళ్ళు కా చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ కానీ ఆ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వీళ్ళెవరూ కూడా కాపు సామాజిక వర్గం వాళ్ళు కాదా? మరి ఇదే కాపు సామాజిక వర్గ పెద్దలు ఆ రోజు పవన్ కళ్యాణ్కి అవమానం జరిగితే, పవన్ కళ్యాణ్ సినిమాలను అడ్డుకుంటే, పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే, పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళని గేలి చేస్తే, పవన్ కళ్యాణ్ పిల్లల్ని రోడ్డు మీదకి లాక్కొచ్చే ప్రయత్నం చేస్తే ఎందుకు వీళ్ళు ఖండించే ప్రయత్నం చేయలేదు? ఆ రోజు కనుక ఖండి ఖండించి ఉంటే వీళ్ళు ఈ రోజు వాళ్ళ మాటలకు కొంత శాంటిటీ ఉండుండేది. కాపు సామాజిక వర్గం అంటే ఏ ఒక్క దాసరామునో, ఏ ఒక్క ముద్రగడో, ఏ ఒక్క పవన్ కళ్యాణ్ కాదు. ఎవరికి అన్యాయం జరిగినా సామాజిక వర్గం తరపున వాయిస్ వినిపించే వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళకి అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి వీళ్ళు భయపడ్డారా? ఆ రోజు మొన్న దాసరి రాము మాట్లాడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఏం పీకలేక మమ్మల్ని పీకుతా ఉన్నారు, కాపు సామాజిక వర్గాన్ని రోడ్డు మీద పడేస్తా ఉన్నారు అని. మరి ఆ రోజు దాసరి రాము జగన్మోహన్ రెడ్డికి భయపడ్డారా? ఆ రోజు ఈ కాపు సామాజిక వర్గ పెద్దలందరూ జగన్మోహన్ రెడ్డికి వణిగిపోయారా? అందుకని ఆ రోజు పవన్ కళ్యాణ్ ఎన్ని తిడుతున్నా కూడా వీళ్ళందరూ కూడా అన్ని నోరు మూసుకుని కూర్చున్నారా? సో ఇది ఈ క్వశ్చన్లు కూడా ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. ఇదే యాటిట్యూడు, ఇదే అగ్రెషను, ఇదే సమస్యల పట్ల స్పందించే తీరు ఆ రోజు పవన్ కళ్యాణ్ విషయంలో, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ విషయంలో కూడా ఉండుంటే ఈరోజు వాళ్ళకి ఆ శాంటిటీ అన్న ఉండుండేది. అందుకే ఈరోజు ఎంతమంది ఆ రకంగా రెచ్చిపోయి ఎంత ప్రొవోక్ చేస్తున్నా పవన్ కళ్యాణ్ కూడా గతాన్ని గుర్తుపెట్టుకొని చాలా సంయమనంతో వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ విషయంలో పవన్ కళ్యాణ్కి మాత్రం మనం హ్యాట్స్ ఆఫ్ అనాల్సిందే. సో let's see, మరి ఇక్కడ వీళ్ళ ద్వంద్వ వైఖరిని ఎండగట్టే సమయం ఇది, వీళ్ళ డ్యూయల్ రోల్, వీళ్ళు నాలుక మడతేసి వీళ్ళు మాట్లాడే విధానాన్ని ఎండగట్టే సమయం ఇది. అందుకే ఇలాంటి వీడియోని మనం చేయాల్సి వచ్చింది ఈరోజు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.